ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్.
వారు ఆశాపాశ పరంపరలచే ఎల్లప్పుడూ బంధింపబడుచుండురు. కామక్రోధ పరాయణులై ప్రవర్తింతురు. విషయభోగముల నిమిత్తమై అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనకు పాల్పడుతారు. వ్యక్తి అనేకానేక బంధనాలు తన చుట్టూ తానే చుట్టుకుని ఉంటాడు. కామక్రోధాలతో భోగాలతో చుట్టుకుంటాడు. ధనార్జన కేవలం సుఖభోగాల కోసం చేసేస్తాడు. ఏ పని అయినా కూడా స్వార్థం, అది కూడా చెడు స్వార్థం కోసం మాత్రమే చేస్తాడు. కేవలం లక్ష్మిని ఉపాసిస్తాడు. అటువంటి లక్ష్మి వచ్చినా కూడా అలక్ష్మిలాగా వస్తుంది. అది వినాశన హేతువు. ఎందుకంటే నారాయణోపాసన లేకుండా ఉన్నందువల్ల, పవిత్రత లేకపోవడం వల్ల.